అందరికీ నమస్కారం. నా పేరు పులిపాటి దుర్గారెడ్డి. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర దివ్యాంగుల విభాగానికి అధ్యక్షులకి. ఈరోజు రాష్ట్రంలో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలోనూ ఒక వికృతమైనటువంటి చేష్ట జరుగుతుంది. అది ఏంటంటే పెన్షన్ల తొలగింపు. ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా వికలాంగులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గత ప్రభుత్వం కానివ్వండి, అంతకుముందు ప్రభుత్వంలో కానీ ఎవరైనా సరే పెన్షన్లు ఇచ్చుకుంటూ వాళ్ళకి డిజేబుల్స్కి ఎక్కువ పర్సంటేజ్ ఉన్న వాళ్ళకి పదిహేను వేలు ఇస్తూ, కొంత పర్సంటేజ్ ఉన్న వాళ్ళకి ఆరు వేల రూపాయలు ఇస్తూ ప్రకటన చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర కాలం అయిన తర్వాత ఒక్కరికంటే ఒక్కరికి కూడా రాష్ట్రం వ్యాప్తంగా కూడా ఒక్క కొత్త పెన్షన్ మంజూరు చేయకపోగా ఇప్పుడు ఉన్న పెన్షన్లన్నింటిని కూడా తొలగించడం మొదలుపెట్టింది.
తొలగించిన వికలాంగుల పెన్షన్లను వెంటనే, తొలగించిన వికలాంగుల పెన్షన్లను వెంటనే, తొలగించిన వికలాంగుల పెన్షన్లను వెంటనే.
గతం ప్రభుత్వంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము గతంలో అరవై ఐదు లక్షలకు పైగా మేము పెన్షన్లు ఇస్తే, ఈరోజు సంవత్సరంన్నర కాలం గడిచేసరికి దాన్ని అరవై లక్షల పెన్షన్లు తీసుకొచ్చేశారు. దాదాపుగా నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షల పెన్షన్లు తొలగించేశారు. మరీ ముఖ్యంగా గత రెండు మూడు రోజుల నుంచి వ్యాప్తంగా దివ్యాంగుల మీద పడ్డారు. దివ్యాంగుల మీద పడి వాళ్ళకి సదరం సర్టిఫికేట్లు మళ్ళీ కొత్తగా ఎంచుకోవాలని చెప్పి, వాళ్ళకి ఏదైతే పర్సంటేజీలు వచ్చారో ఆ పర్సంటేజీలు కాదు అని చెప్పి మళ్ళీ తక్కువ పర్సంటేజీలు ఇవ్వటం. పదిహేను వేలు రూపాయలు ఎనభై ఐదు పర్సెంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తుంటే ఈరోజు వాళ్ళందరూ నలభై పర్సెంట్కే తక్కువగా ఉన్నారని చెప్పి కొన్ని సర్టిఫికేట్లు వాళ్ళే ఇచ్చేసి దాంట్లో వాళ్ళు కోత పెట్టేశారు. అంటే పదిహేను వేలల్లో కోత పెట్టి నలభై పర్సెంట్ ఉందని, లేకపోతే నా పది యాభై పర్సెంట్ ఉందని చెప్పి ఆరు వేల రూపాయలకి, అంటే దరిదాపుగా తొమ్మిది వేల రూపాయలు కోత పెట్టారు. ఆ తొమ్మిది వేల రూపాయల కోతతోటి అంటే దరిదాపుగా వీళ్ళు ఇచ్చే నాలుగు వేల పెన్షన్ ఇంకొక ఇద్దరికి ఇచ్చుకోవడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. ఎందుకు ఇంత నీచమైన రాజకీయం చేస్తున్నారు? లేకపోతే ఆఖరికి వికలాంగుల మీద కూడా మీ యొక్క దుర్మార్గ పాలన చూపిస్తున్నందుకు చాలా సిగ్గుగా ఉంది. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఈరోజు బాపట్ల జిల్లాలో దరిదాపుగా అక్కడి నుంచి మా సోదరులు కాల్ చేశారు, తొమ్మిది వందల మందికి నోటీసులు ఇచ్చారు. వీళ్ళందరికీ కళ్ళు కళ్ళు మూసుకుపోయా అని అడుగుతున్నాను. ఆ నోటీసు ఇచ్చిన వాళ్ళకి కళ్ళు కనపడట్లేదా? వాళ్ళు ఎదురుగానే నడు వికలాంగులుగా కనపడతా ఉంటుంటే కూడా వాళ్ళకి నోటీసులు ఇస్తున్నారంటే దాన్ని ఏమనాలి? ఏ విధంగా దాన్ని మనం చూసుకోవాలి? మరి అదేవిధంగా చిత్తూరు జిల్లా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లాలోనే కలెక్టరేట్గా ధర్నాలు చేస్తున్నారే, వీల్ చైర్లో కూర్చొని రోడ్ల మీద కూర్చొని పాకుతూ ఎంత దీనమైన పరిస్థితిలో ఉంది. ఎందుకు ఇంత దుర్మార్గ పాలన చేస్తున్నారు?
అటువంటి దివ్యాంగుల్ని ఉసురు కూడా మీరు తగులుతుంది. మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, కూటమి ప్రభుత్వం తగిన భారీ మూల్యం చెల్లించుకుంటుంది. ఎవరైతే వికలాంగులను మీరు మానసికంగా వాళ్ళని శారీరకంగా ఇబ్బంది పెడుతూ వాళ్ళని మనోవేదనకు గురి చేస్తున్నారో ఈ ఆ వికలాంగుల యొక్క ఉసురు మీకు ఖచ్చితంగా మీ కూటమి ప్రభుత్వానికి తగులుతుంది.
ఆ పిల్ల చిన్నప్పటి పింఛను వస్తానే ఉంది. తీసేశారు.
ఇద్దరు పి- చిన్న ఇద్దరు అయ్యా వికలాంగుల పిల్లలు. ఒక పిల్ల చ- చనిపోయింది, ఇంకొక పిల్లేనయ్యా. ఆ పిల్ల పింఛన్ రాకుండా తీసేసారు. మరి ఇది న్యాయమేనా చెప్పండి? అంతకుముందు చిన్న టైం చేస్తున్నాయి అయ్యా మాకు. ఆ ఇప్పుడు ఆ పిల్లని కాసి పెట్టుకుని ఆ తల్లి ఉంటుంది. మరి వాళ్ళు ఏం తినాలా చెప్పండి? కావాలని గెలిపించినందుకు ఇదే మాకు చేతులు చేసింది.
సార్, నాకు రెండు వందలు రెండు వందలు వచ్చినప్పటి నుంచి పెన్షన్ వస్తుంది సార్. ఇప్పుడు సడన్గా నోటీస్ ఇచ్చి తీసేసినారు సార్. మీకు నలభై పర్సెంట్ కంటే తక్కువ ఉంది, మీరు బిఎం పిఓ సార్ని కలిసండి అని చెప్పినారు సార్.
మీరు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం పాలన అంతమైపోయి సుపరిపాలన వచ్చే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఊరు పేరు లేని కంపెనీలకి వరుస పురస అని, లేకపోతే లూలు గీలు అని ఇలాంటి వాళ్ళకి వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు అప్పలంగా పంచిపెడుతున్నారే. వికలాంగులకి, మన రాష్ట్రంలో నివసిస్తున్న మన ప్రజలకి, మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకి మాత్రం కోతలు పెడుతున్నారు. ఎంత దుర్మార్గమైన పాలన చేస్తున్నారో అనేది మీరు గమనించాలి. ఈరోజు ప్రతి జిల్లాలను, బాపట్లోని తొలగించారు, చిత్తూరు జిల్లాలను తొలగించారు, మరి అదేవిధంగా ఏలూరు జిల్లాలను తొలగించారు. మరి విజయవాడ అయినటువంటి రాజధానిగా అతి సమీపంలో ఉన్నటువంటి విజయనగరం నగరంలో పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి తొమ్మిది మందికి పదిహేను వేల రూపాయలు పెన్షన్ వస్తుంటే వీళ్ళందరికీ కూడా మళ్ళీ మీరు సదరం సర్టిఫికేట్లు తీసుకోవాలి, సదరంలో మళ్ళీ పెట్టుకోవాలని చెప్పి మళ్ళీ అందరికీ నోటీసులు ఇచ్చారు. ఏ రకంగా ఏ రకంగా మనం దీన్ని పరిగణించాలని నాకు అర్థమే కావట్లేదు. ఇంత దుర్మార్గమైన పాలనలు చేస్తుంటే ఒక చిత్తూరు జిల్లా కానివ్వండి, లేకపోతే బాపట్ల కానివ్వండి, విజయనగరం కానివ్వండి, లేకపోతే విజయవాడ సెంట్రల్ సెంట్రల్లో కానివ్వండి, పశ్చిమ నియోజకవర్గంలో, తూర్పు నియోజకవర్గంలో, ఇట్లా ఎక్కడ పడితే అక్కడ ప్రతి జిల్లాలోనూ, ప్రతి చోట, అనంతపురంలోను అనంతపురంలోనూ కూడా ఈ రకంగా మీరు అందరికీ పెన్షన్లన్నీ వేరుపారేస్తూ
నా పేరు దిలీప్. మా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం గుండ్లపల్లి గ్రామం. పదహైదు సంవత్సరాల క్రితం నేను బెంగళూరులో నాలుగు అంతస్తుల భవనం నుండి కింద పడిపోయాను. నాకు వెన్నెముక, రెండు కాళ్ళు ఏవి పనిచేయవు. నేను ఇప్పుడు ప పది అడుగులు స్వతహా నేను పది అడుగులు కూడా నల్లలేను. నాకు ఎనభై తొమ్మిది శాతం ఉండింది సదరంలో కూడా. దాన్ని డాక్టర్లు పరిశీ రీఎస్టిమేషన్ చేసి ఇప్పుడు నాకు పూర్తిగా పెన్షనే రద్దు చేశారు. రద్దు చేస్తూ నాకు నోటీస్ ఇచ్చారు సచివాలయం ద్వారా.
ఒక పుట్టుకతో వికలాంగురాలైనటువంటి యాభై నాలుగు సంవత్సరాల ఒక వృద్ధ మహిళ, ఆమెకి పెన్షన్ తొలగిస్తున్నామని చెప్తే ఆమె జీవనోపాధిని ఎలా చేసుకోవాలో తెలియక మరణించింది.
ఈ పాపం మూట కట్టుకుంటుంది. మరి అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొత్తల్లోనే నందిగామకు సంబంధించినటువంటి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా దివ్యాంగులు, డిజేబుల్డ్. ఎయిటీ కాదు నైంటీ పర్సెంట్ పైగా ఉంటే వాళ్ళందరినీ కూడా మళ్ళీ మీరు గవర్నమెంట్ హాస్పిటల్, విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మళ్ళీ మీరు సర్టిఫికేట్ తీసుకోవాలని చెప్తే ఆ తల్లి, ఆ తండ్రి, ఆ కొడుకు ఇద్దరు కూడా విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి డాక్టర్ తోటి సర్టిఫికేట్లు తీయించుకొని మళ్ళీ రిటర్న్ వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి తండ్రి మరణించాడు. ఒక కుటుంబానికి ఒక పెద్ద మరణిస్తే ఎంత తీరని లోటో మీకు తెలుసా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ? ఆ కుటుంబం మొత్తం అతని మీద ఆధారపడి ఉంటుంది. అతను వికలాంగుడు అయ్యి ఉండొచ్చు, కానీ ఆ కుటుంబానికి పెద్ద అతను. మంచి చెడు చెప్పాలి ఆ పిల్లలకి, లేకపోతే ఆ తల్లికి, వాళ్ళ భార్యకి, వాళ్ళ కళ్ళ తల్లిదండ్రులకు కూడా. అటువంటి కుటుంబ పెద్దను బాగు చేసుకొని ఈరోజు ఆ పిల్లలు అనాథలు అయ్యారు. ఆ అతను కూడా వికలాంగుడు, పిల్లోడు కూడా. ఇటువంటి పాపాన్ని మీరు మూట కట్టుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల యొక్క ఉసురు మీకు ఖచ్చితంగా తగులుతుంది. తగిలి మీ యొక్క పతనాన్ని మీరు కోరుకుంటారు. దయచేసి మేము అందరం చెప్తున్నాము, రాష్ట్రంలోనే ఉన్న ప్రతి వికలాంగులు ఎవరైతే ఉన్నారో మీకు ఇస్తున్న నోటీసులు దయచేసి సంతకాలు పెట్టమాకండి. ఖచ్చితంగా మనం పోరాటం చేద్దాము. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలని ఎండగట్టే విధంగా మన అధినాయకుడి దృష్టికి తీసుకెళ్దాము. ఖచ్చితంగా ఈ ఇది ఇది విషయంలో మాత్రం మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కనీసం వికలాంగులకు కూడా మీరు న్యాయం చేయలేని అసమర్థ ప్రభుత్వం ఏదైనా ఉందంటే నాకు తెలిసినంత వరకు ఈ కూటమి ప్రభుత్వం. మరి అదేవిధంగా ఇప్పుడు సమయం కా సందర్భం కాకపోయినా కూడా సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని కేసు అని చెప్పి గొంతు చించుకున్న అర్చుకున్నాడు మన డీసీఎం ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఆ సంవత్సరం అవుతుంది సార్ మీ గవర్నమెంట్ వచ్చి నాకు ఎటువంటి న్యాయం చేయలేదు, నా బిడ్డకు న్యాయం చేయలేదు, నాకు న్యాయం చేయలేదు అని చెప్పి ఆమె కర్నూలు నుంచి విజయవాడకి ఆమె యొక్క గోడును వినిపించుకోవడానికి వీల్ చైర్ యాత్ర చేస్తానంటే దానిని కూడా అడ్డుకున్నారు. ఆమె ఒక వికలాంగురాలు. నువ్వు ఎలక్షన్ల ముందు ఏదైతే సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని చెప్పి విపరీతమైన మాటలు మాట్లాడావో, ఈరోజు ఆమె ఒక వికలాంగులై ఉండి ఆమెకు న్యాయం జరగలేదని చెప్పి మిమ్మల్ని కలవటానికి వస్తుంటే కూడా, ఆమె ఒక నిరసన తెలియజేయడానికి వస్తుంటే కూడా ఆమెను కూడా అడ్డుపెట్టి ఆపేశారు. ఇటువంటి దుర్మార్గ పాలన ఎక్కడా చూడలేదు. దయచేసి ఇప్పటికైనా సరే మీ పెన్షన్లు వికలాంగులకి ఎవరికైతే ఉన్నారో ఎయిటీ నైన్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి, ఎయిటీ పర్సెంట్ వాళ్ళకి ఎప్పటి లాగానే గత గవర్నమెంట్లో జరిగినట్టుగా పదిహేను వేలు ఇచ్చే వాళ్ళకి పదిహేను వేలు, ఆరు వేలు ఇచ్చే వాళ్ళకి ఆరు వేలు ఖచ్చితంగా ఇవ్వాలి. ఎవరికి ఎటువంటి కోతలు పెట్టినా కూడా మేము ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు దిగుతామని కూడా తెలియజేస్తున్నాం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.